బ్రేకింగ్ న్యూస్, తల్లి అక్రమ సంబంధానికి అడ్డు వస్తుందని చెప్పి కడుపున పుట్టినటువంటి రెండేళ్ల చిన్నారిని గొంతు పిసికి చంపేసి పూడ్చిపెట్టింది ఓ దుర్మార్గురాలు. నిజంగా ఇటువంటి వారి కడుపులో పిల్లలు పుట్టనే పుట్టకూడదు. అలాంటప్పుడు మీకు అంత రంకు కావాలి, అంత మాకు బయట బలుపు బాగా ఉందనుకున్నప్పుడు పిల్లల్ని కనకండి. పిల్లల్ని కని ఇంకొకరితో వెళ్ళిపోతూ ఆ పిల్లల్ని చంపి దయచేసి వారిని పొట్టన పెట్టుకోకండి. ఇక్కడ మీరు చూడండి, ఆ రైట్ సైడ్ బాక్స్లో కనబడుతున్న ఆ చిన్న పాపని ఎలా చంపాలనిపించింది ఈ దుర్మార్గులకి. కనీసం మాటలు రావు, అప్పుడే మాటలు నేర్చుకుంటోంది, నడక నేర్చుకుంటోంది. ఎంచక్క ఒక మాట వచ్చినా కూడా ముందుగా అనే పదమే అమ్మ కదా. అమ్మ అమ్మ అనాల్సినటువంటి ఆ చిన్నారి ఇంత దుర్మార్గంగా ఎలా చంపాలనిపించింది. ఈ ఘటన ఎక్కడో జరిగిందనుకుంటే పొరపాటే, తెలంగాణ రాష్ట్రంలో మెదక్ జిల్లాలో చోటు చేసుకున్న అంశం. రెండేళ్ల చిన్నారిని కన్న తల్లి మమతనే కడతేర్చింది. ప్రియుడితో కలిసి చిన్నారిని పాతి పెట్టింది ఆ తల్లి. మెదక్ జిల్లా శివంపేట మండలం శభాష్పల్లిలో ఈ ఘటన చోటు చేసుకుంది. అయితే ఐదేళ్ల క్రితం రాయపోలు మండలం వడ్డెపల్లికి చెందినటువంటి భాస్కర్తో మమతకి పెళ్ళైంది. ఎనిమిదేళ్ల క్రితం పెళ్ళైంది. భాస్కర్ మమతా దంపతులకు చరణ్, తనుశ్రీ అనేటువంటి ఇద్దరు సంతానం కూడా ఉన్నారు. భాస్కర్కి నత్తి ఉంది, మాట్లాడితే అర్థం కాదట ఎదుటి వాళ్ళకి. నత్తి ఉందనే కారణంతో పెద్దలకి చెప్పి గొడవ చేసి అక్కడి నుంచి పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇప్పుడు పుట్టింట్లోనే ఉంటుంది. పుట్టింటి దగ్గర ఉంటూ అటు పిల్లల్ని ఇద్దరిని కూడా అక్కడే ఉండి చూసుకుంటుంది, పుట్టింట్లోనే ఉంటుంది. అటు పుట్టింట్లో ఉన్న సమయంలోనే అక్కడ ఉన్నటువంటి స్థానికుడు ఫయాజ్తో అక్రమ సంబంధం ఏర్పాటు చేసుకుంది. అక్రమ సంబంధం కాస్త గతంలో కూడా ఒకసారి ఇద్దరు కలిసి ఎక్కడికో పరారైపోయారట. బంధువులు వెతికి తీసుకొని వచ్చి మమత ఇలా చేయొద్దమ్మా అని చెప్పి నచ్చజెప్పి పిల్లల దగ్గర ఉంచారట. మళ్ళీ మొన్న మళ్ళీ ఈ రకంగానే పారిపోదలుచుకుంది. మే ఇరవై ఏడున సారీ జూన్ ఏడున జూన్ ఏడున ఆ కొడుకుని చరణ్ని తల్లి దగ్గర అంటే పుట్టింట్లో వదిలేసి ఆ పాప తనుశ్రీని అక్కడి నుంచి తీసుకువెళ్ళింది. అంటే వెళ్తే ఎలా భారంగా మారుతుందో, మా అక్రమ సంబంధానికి ఎక్కడ అడ్డు వస్తుందో అని చెప్పి వెళ్ళేటువంటి క్రమంలోనే ఊరు శివార్లో, గ్రామ శివార్లో మమతా ఫయాజ్ ఇద్దరు కలిసి ఈ బలుపెక్కినటువంటి నరరూప రాక్షసులు, మదమెక్కినటువంటి ఈ మదపెక్కినటువంటి మదపుట్టు వ్యక్తులు ఆ చిన్నారిని హతమార్చి గొంతు పిసికి చంపేసి గ్రామ శివారులో పూడ్చిపెట్టారట. అక్కడి నుంచి పూడ్చిపెట్టి మళ్ళీ పరారైపోయి అలాగే గుంటూరుకు వెళ్ళి బతుకుతూ ఉన్నారట. ఏపీకి వెళ్ళి అక్కడే ఒక రూమ్ తీసుకొని అక్కడే ఉంటూ ఉన్నారట. సో మూడు నెలలు అవుతుందట బహుశా వీళ్ళంతా పరారైపోయి ఇక్కడ నుంచి. జూన్ ఏడున ఇక్కడ నుంచి వెళ్ళిపోయిందంటే ఇప్పటివరకు ఇంకా అసలు విషయం బయటపడలేదు. ఇటు భర్త మిస్సింగ్ కేసు నమోదు చేశాడు. సో పోలీసులు వెతికిన తర్వాత గుంటూరులో ఇద్దరు పట్టుకున్నారు. సో వారిని తిరిగి తీసుకొచ్చిన తర్వాత పాప ఏదని అడిగితే నిజాన్ని ఒప్పుకున్నారట.
ఆ తల్లే నా కూతురు నేనే స్వయంగా గొంతు పిసికి చంపేసి పూడ్చిపెట్టానని చెప్పి చెప్పిందట. తొమ్మిది మాసాలు మోసి కని పెంచినటువంటి ఆ పాపపు చేతులు ఎలా వచ్చాయి ఆ పాపను చంపడానికి? రెండేళ్ల చిన్నారి కదా. ఆ నిజంగానే ఆ పాప మాట్లాడే ఉంటే మొదటగా పలికే పదం ఏంటి? అమ్మనే కదా. కనీసం నువ్వు ఆ గొంతు పిస్తున్న సమయంలో ఆ పాపకి ఏం తెలియదు. ఆ తల్లి నాకు పాలిస్తుందేమో, నా ఆకలి తీరుస్తుందేమో, లేకుంటే నాకు రోజులాగే స్నానం చేయిస్తుందేమో, నా చేతులు మర్దన చేస్తుందేమో అనే రకంగా భావించి ఉంటుంది కదా. ఆ చిన్న పాపని చంపాలనేటువంటి మనసు ఎలా వచ్చింది దుర్మార్గురాలకి? పిల్లలు లేక నానా మంది తంటాలు బట్టి అష్ట కష్టాలు పడి హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉంటే మదమెక్కినటువంటి ఈ మహిళ మదంతో ఇంకొకరితో వెళ్తూ రంకుతో వెళ్తూ ఆ పాపని తీసుకెళ్లి చంపి పూడ్చిపెట్టిందట. నిజంగా నీకు ఈ పిల్లలే ఇష్టం లేకపోతే, నీకు రంకే కావాలనుకుంటే మదపె మదమెక్కి ఆ ఆ పిచ్చివాడితో పోతుంటే, ఆ ఫయాజ్ అనేటువంటి వాడితో మదమెక్కి కొట్టుకుంటూ ఉంటే వెళ్ళిపోండి. ఆ కొడుకును వదిలేసినట్టుగానే ఈ పాపను కూడా ఆ తల్లి దగ్గర వదిలేసి వెళ్ళాల్సింది. వాళ్ళు కష్టమో నష్టమో ఏదో ఆ ఆ పాపను చాదుకునేవారు. ఇప్పుడు ఆ పాపను చంపిని చూసారా ఎంత దుర్మార్గం. ఇంకా ఎనిమిదేళ్ల క్రితం పెళ్ళైతే భర్తకు నత్తి ఉంది, మాట్లాడట మాట్లాడితే రా ఎదుటి వాళ్ళకి అర్థం కాదా, నత్తి ఉందనే కారణమట. పెళ్లి చేసుకోగా తెలియదే నత్తి ఇది, పెళ్లి చేసుకోగా అర్థం కాలేదే నత్తి అనేది, మాట్లాడితే అర్థం కాదా? కాయ కష్టం చేసి సాగుతున్నాడు కదా. అప్పుడు గుర్తులేని ఎనిమిదేళ్ల తర్వాత పుట్టింటికి వెళ్ళిన తర్వాత ఇంకో రంకు మొగుడు తయారైన తర్వాత మదమెక్కిన తర్వాత అప్పుడు ఈ భర్తకి నత్తి వచ్చింది తెలిసిందా? పెళ్లి చేసుకోగా బలవంతంగా మెళ్ళో తాళి కట్టించారా? అప్పుడు తెలీదా? సో ఈ రకంగా కారణాలు చెప్పి ఆ ప్రస్తుతం ఆ ఆ మహిళ ప్రస్తుతానికి ఈ దుర్మార్గానికి పాల్పడింది. రెండేళ్ల చిన్నారిని ఎలా మనసు వచ్చింది చెప్పండి, మీరు కామెంట్ చేయండి. రెండేళ్ల ఆ చిన్నారిని చంపడానికి ఎంత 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 దుర్మార్గురాలు, ఎంత పిచ్చి, ఎంత పైశాచికం. వీటన్నిటికంటే ఒక రకంగా చెప్పాలంటే మదమెక్కి కొట్టుకున్నటువంటి, బలుపెక్కి కొట్టుకున్నటువంటి చేష్టలే కదా ఇవన్నీ. కన్న కూతురుని ఎవరైనా కడతేర్చుకుంటారా? కింద చూడండి, ఆ చాలా అమాయకంగా మొహం పెట్టి కనిపిస్తున్న ఇద్దరు కూడా వాళ్ళే ఇద్దరు ఇప్పుడు ఆ పాపను చంపింది. ఒకవైపు మమత అండ్ ఇంకో వైపుగా ఉన్నటువంటి ఆ దుర్మార్గుడు నీచ్ కమెంట్. ఎందుకంటే ఇక్కడ పాపను హతమార్చారన్నట్టు కాబట్టి నాకు ఆవేశం ఆగడం లేదు. సో ఆ దుర్మార్గుడు వాడే. సో ఫయాజ్. సో ప్రస్తుతానికి ఈ స్పాట్ నుంచి మా ప్రతినిధి మహేష్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. మహేష్, సో ఏంటి రైట్ ఒక్కసారి ఈ ఘటనకు సంబంధించి మహేష్ దగ్గర మరిన్ని డీటెయిల్స్ తెలుసుకునే ఒకసారి పోలీసులు ఈ ఘటనకు సంబంధించి చెప్పుకొచ్చారు, పోలీసులు ఏం మాట్లాడారో చూద్దాం.
పేట మండలము శభాష్పల్లి గ్రామానికి చెందిన బంటు రాజు అని చెప్పేసి గత మే నెలలో కూతురు మమత, ఆమె కూతురు అంటే మనవరాలు ఇద్దరు కూడా తనుశ్రీ అని చెప్పేసి ఇద్దరు కూడా మిస్సింగ్ అయినరు అని చెప్పేసి ఒక కంప్లైంట్ ఏంటంటే మాకు మిస్సింగ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద మేము లోతుగా విచారణ చేసినాం. అప్పటి నుంచి విచారణ చేస్తుంటే ఇదే గ్రామానికి, శభాష్పల్లి గ్రామానికి చెందిన ఫయాజ్ అనే వ్యక్తితోటి ఈ అమ్మాయికి పెళ్ళయింది. పెళ్ళయి రాయపోలు గ్రామము, సిద్దిపేట కమిషనరేట్ పరిధిలోని రాయపోలు గ్రామానికి చెందిన వ్యక్తితో పెళ్లి కావడం వల్ల అక్కడ నుంచి కూడా గత మార్చ్ నెలలో అక్కడ నుంచి కూడా ఈ ఫయాజ్ అని శభాష్పల్లి గ్రామానికి చెందిన ఈ వ్యక్తితోటి ఆమె ఎలోప్ అయింది. తర్వాత మళ్ళీ ట్రేస్ చేసిన తర్వాత ఉన్నారు. తర్వాత మళ్ళీ ఇక్కడ నుంచి మేలో ఎలోప్ అయినట్లు మాకు సమాచారం అందింది. వాళ్ళ కోసం మేము అంటే తీవ్రంగా ప్రయత్నాలు చేస్తున్నాము. గత మూడు నెలల నుంచి S I Shivampet and C I Toopran ఆధ్వర్యంలో టీమ్స్ కూడా తిరుగుతున్నాయి. సో ఇందులో భాగంగా మాకు ఏంటంటే గుంటూరు నర్సరావుపేట సమ ఆ ఏరియాలో ఉన్నారని చెప్పేసి మాకు సాంకేతిక ఆధారాలతోటి మాకు తెలవడంతో మేము వాళ్ళను ట్రేస్ చేసి తీసుకొని వచ్చినాము. కానీ వాళ్ళిద్దరూ ఫయాజ్ తర్వాత ఎవరైతే మమత ఇద్దరు ఉన్నారో పాప లేదు. పాప ఎక్కడ పోయింది, తర్వాత తనుశ్రీ అమ్మాయి రెండు సంవత్సరాల పాప ఎటు పోయిందంటే వాళ్ళు పొందలేని సమాధానం చెప్పడం జరిగింది. అనుమానంతో ఇవాళ మేము చాలా సుదీర్ఘంగా వాళ్ళను ఇంటరాగేట్ చేయడం జరిగింది, విచారించడం జరిగింది. ఆ విచారణలో భాగంగా ఇద్దరు కూడా ఏంటంటే అమ్మాయిని తమకు అడ్డు ఉందని చెప్పేసి, అమ్మాయి జ్వరంతో ఉండడంతో అడ్డు ఉందని చెప్పేసి గత జూన్ సెవెంత్ నాడు ఏడో తారీఖు నాడు ఇక్కడికి పాపతో పాటు వస్తూ వస్తూ ఆమెను హత్య చేసినారు. తర్వాత గొంతు నులిమి హత్య చేసి ఇక్కడనే శభాష్పల్లి ఈ ఏదైతే పొలాల్లో ఈ వాడుక పక్కన ఒక గుంత తీసి దాంట్లో పూడ్చడం జరిగిందని చెప్పడంతో ఇవాళ మేము మొత్తం పోలీస్ టీమ్స్, తర్వాత మెడికల్ ఎక్స్పర్ట్స్, డాక్టర్స్, తర్వాత ఎంఆర్ తహసీల్దార్ గారు, శివంపేట తహసీల్దార్ గారు ఆధ్వర్యంలో ఇవాళ దీన్ని శవాన్ని మేము వెలికి తీయడం జరిగింది. గత మూడు నెలల నుంచి ఉండడం వల్ల, గత మూడు రెండు నెలల నుంచి విపరీతంగా వర్షాలు పడడం వల్ల శవం పూర్తిగా కులిపోయిన పరిస్థితిలో ఉంది. ఇది కేవలం ఏంటంటే తమకు పాప అడ్డు వస్తుంది, తమ సంబంధానికి అడ్డు వస్తుంది, పాపను తొలగించుకుంటే తమ సంబంధము కొనసాగించుకోవచ్చు అన్న ఉద్దేశంతో వీళ్ళు హత్య చేసినట్లుంది. ఇంకా కూడా మేము దీంట్లో ఇంకా వీరికి ఇంకెవరైనా సహకారం చేసినారా, ఎటు పోయినారు, ఎక్కడ పోయినారు అని చెప్పి పూర్తి అంటే మేము దీంట్లో లోతైన విచారణ జరపడం జరుగుతుంది. సో ఈ కేసుని వెలికి తీయడంలో అంటే బాగా కృషి చేసిన శివంపేట ఎస్ఐ, తర్వాత తూప్రాన్ సిఐ గారు, వాళ్ళ టీంని కూడా మేము అభినందిస్తున్నాము. వీళ్ళను అంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటాము అని మీ అందరి ముఖంగా చెప్తున్నాము.
రైట్, చూసారు కదా పోలీసులు చెప్తున్న వివరాల ప్రకారంగా ఆ చిన్నారి మృతదేహం కుళ్ళిపోయిన పరిస్థితిలో ఉందట. జేసీబీ సహాయంతో ఆ మృతదేహం వెలికి తీసే ప్రయత్నం చేశారు. సో ప్రస్తుతానికి మా మహేష్ కూడా అందుబాటులో ఉన్నారు. మహేష్, సో ఏంటి ఆ బంధువులు ఏం చెప్తూ ఉన్నారు? అసలు ఇంత దుర్మార్గంగా కడుపున పుట్టినటువంటి ఆ చిన్నారిని చంపడానికి ఆ మహిళకు మనసు ఎలా వచ్చింది? అంత మదమెక్కుందా? ఆ రంకుమొగుడుతో కలిసి చిన్నారిని హతమార్చే ప్రయత్నమా? ఇంత దుర్మార్గంగా ప్రవర్తించిందా?
ఖచ్చితంగా మనసు మెదక్ జిల్లా శివంపేట మండలం శభాష్పల్లి గ్రామంలో ఉన్నటువంటి మంగమ్మ రాజు దంపతులకు ఇద్దరు కూతుర్లు ఉన్నారు. మొదటి కూతురు విజయగా చెప్పుకోవచ్చు, రెండవ కూతురు మమతగా చెప్పుకోవచ్చు. గత ఎనిమిది సంవత్సరాల క్రితం ఈ యొక్క మమతకు ఈ యొక్క రాయపోల్ మండలం వడ్డపల్లి గ్రామానికి చెందిన భాస్కర్తో వివాహం జరిగింది. అప్పటి నుంచి కూడా వాళ్ళిద్దరికి ఇద్దరు ఒక కొడుకు ఉన్నాడు ఐదు సంవత్సరాల, అదేవిధంగా తనుశ్రీ కూడా మూడు సంవత్సరాలు ఉంటుంది. వీరికి సంబంధించి చాలా రోజుల నుంచి కూడా ఇక్కడికి తల్లిదండ్రుల దగ్గరికి వచ్చే ఉంటుండేది. అక్కడ ఈ యొక్క ఫయాజ్ అనే యొక్క మూర్ఖులతో పరిచయమైన తర్వాత ఈ యొక్క తనుశ్రీ అడ్డు వస్తుంది అనే ఉద్దేశం కొద్దీ ఖచ్చితంగా చిన్న అమ్మాయే కాబట్టి ఈమెను దూరం చేసుకుంటే నాకు ఏ ఎటువంటి ఇబ్బందులు రావని చెప్పి ప్రధానంగా ఇద్దరు కూడా మమత కావచ్చు, ఫయాజ్ కావచ్చు, ఒక పన్నాగంతో తనుశ్రీని యొక్క చంపేసిన పరిస్థితి. గతంలో రాయపోలు మండల పోలీస్ స్టేషన్ పరిధిలో చూసుకుంటే మార్చిలో ఈ యొక్క మిస్సింగ్ కేసుగా నమోదైంది. అక్కడి నుంచి పెద్దల సమక్షంలో తీసుకొచ్చి ఇద్దరికి నచ్చజెప్పి కలిసిమెలిసి ఉండాలి, ఎందుకంటే ఇద్దరు పిల్లలు ఉన్నారు, చరణ్ కావచ్చు తనుశ్రీ కావచ్చు, చిన్న పిల్లలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా కలిసిమెలిసి ఉండాలని చెప్పి పెద్దల సమక్షంలో కూడా చెప్పిన పరిస్థితి. అదేవిధంగా మరి తదనంతరం మే ఇరవై ఒకటిన శివంపేటలో కూడా మళ్ళీ కూడా ఈ యొక్క తనుశ్రీ సంబంధించిన తల్లి ఎవరైతే ఉన్నారో మమత, ఫయాజ్ ఇద్దరు కూడా ఈ యొక్క సంబంధించిన ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా నరసరావుపేట కూడా అక్కడికి పోయి ఉండి ఈ యొక్క జీవనం కొనసాగిస్తున్నారు. అక్కడనే ఉన్నారు. మూడు నెలల కింద ఈ యొక్క తనుశ్రీని చంపేసి బైక్ పై వచ్చి మనం ప్రస్తుతం అదే ప్రాంతంలో ఉన్నాం. శభాష్పల్లి ప్రాంత శివార్లో ఉన్నటువంటి గుట్టల మధ్యలో ప్రస్తుతం ఉన్నాము. ఇక్కడే ఈ యొక్క ఈ యొక్క బండరాయి వద్ద ఒక సంబంధించిన తనుశ్రీని కూడా పూడ్చిపెట్టారు. ఈ పూడ్చిపెట్టిన తర్వాత పోలీసులు ఎప్పుడైతే ఎంక్వైరీ చేస్తున్నారో వీళ్ళ యొక్క ఎక్కడెక్కడ ఉన్నారు ఏంటి అని చెప్పి వీళ్ళను వివరాలు ఆరా తీసిన తర్వాత వారు నరసరావుపేటలో ఉన్నటువంటి గుంటూరు జిల్లాలో ఉన్నట్టు తెలిసింది. వాళ్ళని అక్కడి నుంచి తీసుకొచ్చి నేరుగా ఇక్కడికి బైక్ పై తీసుకొచ్చి కూడా ఇక్కడనే పూడ్చి వేసినట్టు చేస్తుంది. అంటే దీనికి సంబంధించి చూసుకున్నట్టయితే ఒక మెదక్ జిల్లాలో ఒక నివ్వరపోయే విధంగా ఒక తల్లి ఒక కూతుర్ని చంపిందా అన్న ఆలోచనలో ప్రతి ఒక్కరు పడ్డ పరిస్థితి ఉంది. ఎందుకంటే తల్లి కూతురు చాలా మంచిగా చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో కూడా ఆమె కూడా కూతురే కాబట్టి, తన తల్లికి పుట్టిన కూతురే కాబట్టి మరి కూతురు అడ్డొస్తుందని చెప్పి ఫయాజ్ మోజులో పడి ఒక తన ఇష్టారీతిగా వ్యవహరిస్తూ ఒక అందరూ నివ్వరపోయే విధంగా వ్యవహరించిన తీరును మనం చూసుకోవచ్చు. ఇదే పరిస్థితిలో చూడొచ్చు. ఇదే యొక్క బండ దగ్గర పాతి పెట్టారు. పాతి పెట్టి ఎవరికి తెలియకుండా ఉన్న పరిస్థితి ఉంది. వారి ఇద్దరిని కూడా ఇంట్రాగేషన్ చేసిన తర్వాత కూడా ఇటు ఏసీపీ సంబంధించిన నరేందర్ గౌడ్ కావచ్చు, అదేవిధంగా సిఐ రంగకృష్ణ, ఎస్ఐ మధుకర్ రెడ్డి కూడా ముగ్గురు యొక్క సిబ్బందితో కూడా
రైట్ మహేష్, మహేష్ అక్కడ ఎవరన్నా ఆ కుటుంబ సభ్యులు ఉంటే వారితో మాట్లాడించే ప్రయత్నం చేయండి.
ఖచ్చితంగా మనదు మనం ప్రస్తుతం విజువల్ చూడొచ్చు. తల్లిదండ్రులు మంగమ్మ, రాజు కూడా ప్రస్తుతం ఇక్కడికి సంఘటన స్థలానికి వచ్చారు. వారు రోధిస్తున్నారు. ఎందుకంటే వారికి సంబంధించి బిడ్డ ఇంత ఘోరంగా చేస్తుందని చెప్పి కూడా మేము ఊహించలేని చెప్పి ప్రధానంగా చెప్తున్నారు. ఇగో తండ్రి రాజు ఉన్నారు. రాజుని అడిగి తెలుసుకుందాం. చెప్పండి రాజు, అంటే ఏం జరిగింది, మీ బిడ్డ ఎందుకు ఇట్లా తప్పు చేసిందని అనుకుంటున్నారు?
ఆ తప్పు చేసింది, తప్పు చేసి వెళ్ళిపోయింది. వెళ్ళిపోతే మాకు సంబంధం లేదని చచ్చిపోయిందని వదిలిపెట్టేస్తున్నారు సార్. ఇటువంటి పరిస్థితి ఎవరికి రావద్దు సార్.
ఇన్నేళ్ళ కొద్దిగా మంచిగా దాన్ని సార్, మంచిగా చేసినా సార్, అన్నీ చేసినా కానీ ఇటువంటి పరిస్థితి ఎవరికి రావద్దు సార్.
అంటే ఎట్లా తెలిసింది మీకు ఇట్లా ఇక్కడ పూడ్చిపెట్టినట్టు? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారు?
పూర్తి పెట్టినట్టుగా అంటే ఎస్ఐ ఇక్కడ తోలుకొచ్చిండు, సీఎంపేట ఎస్ఐ సీఎంపేట ఎస్ఐ ఇక్కడ తోలుకొచ్చిండు. తోలుకొస్తే ఇక్కడ చూపించారు. చూపిస్తే జేసీబీ తీస్తుంటే నేను చూసిన. చూసి ఇక్కడనే దిగు బాబు అంటే దిగిన సార్. దిగితే ఇక్కడ సంచి తలిగింది, దుప్పట్ల ముదురుకొచ్చే సార్. దుప్పట్ల ముదురుకొస్తే సంచి తలిగితే చూసిన సార్.
అంటే ఇక్కడికి సంబంధించిన మమత కావచ్చు, పయాజులు ఇక్కడికి తీసుకొచ్చారా? వారిని తీసుకొచ్చి ఎంక్వైరీ చేసి ఇక్కడ డెడ్ బాడీ పెట్టిన
ఆల్రెడీ తీసుకొచ్చి ఇక్కడ డెడ్ బాడీ ఎక్కడ ఉంది పెట్టురే చూపిరని కొడితే ఇక్కడ వచ్చి చూపించారు సార్.
అంటే ఇక్కడ ఏం చెప్పారు పోలీసులు మీతో ఏం చెప్పారు? అంటే వాళ్ళని తీసుకొచ్చినప్పుడు గ్రామస్తులు కూడా ఇక్కడ చేరుకున్నారు చాలా మంది. వారి విషయంలో గ్రామస్తులు ఏం చెప్పారు?
గ్రామస్తులు గిట్ట మస్తు చెప్పి సార్, ఈ లంజ ఉడుకుని ఇచ్చోటని బతకనియొద్దు, సావదెంగాలని చెప్తున్నారు సార్. ఇప్పటికైనా
అంటే ఒక కన్నా తల్లి కూతురు చూసుకోవాల్సిన బాధ్యత తల్లికే ఉంటుంది కాబట్టి తల్లే ఇటువంటి ఒడిగట్టింది, అదే మళ్ళీ నీ కూతురు కాబట్టి అంటే ఏం చెప్తారు బయట సమాజానికి కూడా ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఏం చెప్తారు ఈ విషయంలో?
సార్ అందరూ మంచిగా ఉండాలి. ఇటువంటి విషయం ఎవరికి రావద్దు సార్, ఇటువంటి ఇబ్బందులు రావద్దు. ఇటువంటి వాళ్ళని వదిలిపెట్టుడు, జైల్లోకి వెళ్ళి గిట్ట వదిలిపెట్టు చాలా తప్పు. ఇద్దరు నా బిడ్డ కానీ ఆడు కానీ వదిలిపెట్టు చాలా తప్పు, వాళ్ళు శిక్ష చేయాలి సార్. అంతే సార్.
రైట్ మహేష్ మహేష్ ఒకసారి ఒకసారి మీ హెడ్ ఫోన్స్ ఆయనకి ఇస్తారని నేను మాట్లాడతాను ఆయనతో.
ఖచ్చితంగా మనోజ్, ఎందుకంటే అంటే ఇక్కడ చూస్తుంటే ఒక దయనీయమైన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి చూస్తుంటే రాజుతోని మాట్లాడే ప్రయత్నం చేయండి.
రైట్ రాజు గారు నమస్తే అండి, వినిపిస్తోందా నేను మాట్లాడేది? రాజు గారు నమస్తే, నేను మాట్లాడేది వినిపిస్తోందా?
మీదొత్తకు మీదొత్తకు అది మెల్లగా పట్టుకో.
రైట్, సో ప్రజెంట్ ఆ కుటుంబీకులు మనతో పాటు అందుబాటులోకి వచ్చారు. మమత తల్లిదండ్రులు రాజు మనతో లైవ్లో ఉన్నారు. సో ఎంత దుర్మార్గంగా అంటే ఈ పరిస్థితి ఎవరికీ రాకూడదు, ఎటువంటి ఒక దుర్మార్గమైన పరిస్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితి ఎవరికీ రాకూడదు. మేము వెళ్ళిపోయినా సరే పోయింది కదా అని ఊరుకున్నాం, కానీ ఇంత దుర్మార్గానికి ఒడిగడుతుంది కదా అని ఎప్పుడు అనుకోలేదు అని చెప్పి తల్లిదండ్రులు ఏడుస్తూ ఉన్నారు. ఒకసారి అందుబాటులోకి వచ్చారు, మాట్లాడదాం. ఎస్ మహేష్,
మనోజ్
రైట్, ఒకసారి రాజుతో మాట్లాడతాను. రాజు గారు నమస్తే అండి.
నమస్తే సార్.
రైట్, ఏంటి మీ మీ అమ్మాయి మీ అమ్మాయినా మమత?
మా సార్ మా అమ్మాయి సార్,
సో ఇంత ఇంతలా చేసింది, ఇట్లా ఇట్లా కన్న కూతుర్నే తొమ్మిది నెలలు మోస్తేనే కదా.
కన్న కూతుర్నే సార్. ఇసొంటోళ్ళు ఇసొంటోళ్ళు భూమి మీద ఉండో సార్, వాళ్ళ గురి శిక్ష చేయాలి సార్. ఇటువంటి ఘోరాలు ఎవరికి రావద్దు సార్, ఇటువంటి ఇబ్బంది ఎవరికి రావద్దు సార్. నా మర్మరాలతో నేను ఆడుకునే వయసులో నా మర్మరాలు రోజు జోలు ఉంటుండే సార్ వచ్చి ఇటువంటి ఇబ్బందులు పెట్టి చచ్చిపోయింది సార్. నన్ను చంపేసింది సార్ అనవసరంగా. మా జీవితం గీత వేస్ట్ అయిపోతుంది సార్.
ఎప్పుడు వచ్చింది వాళ్ళ భర్త నుంచి మీ అల్లుడి నుంచి దూరంగా ఎందుకుంది? కారణం ఏంటి? ఇక్కడ ఈ ఫయాజ్ పరిచయం అయినాకనేనా?
పై పై కాలు కొట్టిరు సార్, కొడితే వచ్చింది సార్. వస్తే తోలుకొచ్చిన రెండు రోజులు ఉండిపోతుందని
పంచాయతీ ఏం కాలేదా? మీ అల్లుడి దగ్గరికి మళ్ళీ పంపించలేదా?
మళ్ళీ పంపించినాం, మళ్ళీ కొడితే తోలుకొచ్చినాం సార్ రెండు రోజులు.
ఇప్పుడు ఎన్నేళ్ళు అవుతుంది మీ దగ్గర ఉండబట్టి?
మా అంటే ఐదు రోజులు, పది రోజులు, పదిహేను రోజులు ఉన్నది. ఆడికెళ్ళి మా మా అల్లుడు మందు తాగింది సార్. మందు తాగితే పోయి చూసేస్తే లక్ష్మకపల్లి కానీ పోయింది, అటే పోయింది సార్ అయ్యా.
ఓకే, ఇప్పుడు ఫయాజ్తో ఎన్ని రోజుల నుంచి ఉన్నది పరిచయం?
ఓకే
ఇప్పుడు ఫయాజ్ ఇక్కడ ప్రధానంగా కనబడుతున్నాడు కాబట్టి ఎన్ని రోజుల నుంచి ఉన్నది పరిచయం ఇది?
సార్. ఇంతకు ముందుగా ఒకసారి పోయింది సార్, పోతే పట్టుకొచ్చినాము, ఒకసారి పట్టుకొచ్చినాము. మళ్ళీ ఇప్పుడు మొన్న పోయి నాలుగు నెలలు అయి నాలుగు నెలలు అవుతుంది సార్. ఏ పిల్లల్ని చంపేసి నిన్న గుంటూరు జిల్లాలో ఎక్కడో
కాదు, మొదటిసారి మొదటిసారి పోతే పట్టుకొచ్చినావు కదా, అప్పుడు నీ బిడ్డకి ఏం చెప్పలేదా ఇట్లా కాదు బిడ్డ అని చెప్పి మాట్లాడి మందలియలేదా ఏమన్నా?
మందలు ఇచ్చినాము. మా ఊరు సర్పంచ్ గిట్ట రంగపల్లి సత్యం గిట్ట కొట్టి కొట్టి చెప్పింది సార్. పంపించేసి వచ్చినాం మేము.
మరి వాడిని ఊళ్ళోకి వెళ్ళగొట్టలేదా? అంటే ఇట్లాంటి సిచ్యువేషన్లో ఓ కుటుంబం గంగలగలుస్తోంది, ఓ ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇక్కడ ఈ తల్లి తప్పు చేయడం తప్పని చెప్పి ఆ ఫయాజ్కి ఏం శిక్ష చేయలేదా?
ఏమేలే సారు, వాళ్ళు ఆడు దొంగతనాలు చేస్తాడు, గుళ్ళల్లో దొంగతనాలు ఎక్కడెక్కడ అంటే అక్కడక్కడ వెళ్ళిపోతాడు ఆడు. మొత్తానికి గుళ్ళు దొంగతనాలు చేస్తాడు. ఆలేరు, జనగాము, వరంగల్ అంతటా దొంగతనాలు చేస్తాడు సార్ ఆడు.
ఓకే, సో ఈ మరి ఈయన మీద కంప్లైంట్ ఏమి ఇయ్యలే మీరు? మీ బిడ్డని తీసుకొని ఇట్లా పోతున్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇక్కడ ఇబ్బంది అవుతుంది, లేకపోతే ఇట్లా తప్పు అనే విషయాన్పైన మీ బిడ్డను మందలిచ్చి ఓకే, ఫయాజ్ మీ దగ్గర కంప్లైంట్ ఇయ్యలే ఎక్కడ కూడా?
సార్ అంతటా కంప్లైంట్ ఇచ్చాం. సేంపేట ఎస్ఐ సేంపేట ఎస్ఐకి రెండు సార్లు ఇచ్చినాం ఇప్పటికి. మొన్న పట్టుకొచ్చే సార్.
అంతకుముందు పోయినసారి పోయి తీసుకొచ్చినాక ఇయ్యలే కంప్లైంట్.
ఫస్ట్ ఇచ్చినాం సార్, ఇచ్చినాక దొరికిర్రు. తూప్రాన్ ఎస్ఐ పట్టించిండు మాకు తూప్రాన్లో పట్టుకొచ్చి మళ్ళీ వాళ్ళ ఇంటికాడ అప్పచెప్పొచ్చినాం సార్.
ఇప్పుడు వచ్చినాక బిడ్డ ఏమని చెప్పిందా మీ బిడ్డ? ఇట్లా నేను ఆయనతోనే పోతా, ఇక నాకు భర్త వద్దు, నేను ఆయనకే కావాలని అట్లా మాట్లాడుకొచ్చిందా? ఆమె ఆమె ప్రవర్తనలా ఆమె చేసే చేష్టలు ఏమైనా మార్పు అనిపించిందా?
ఏం చెప్పలేదు సార్, మాతోటి మంచిగానే ఉన్నది సార్. ఐదారు రోజులు మంచిగా ఉన్నది. ఆడికెళ్ళి మళ్ళీ లక్ష్మక్కపల్లి కాడ మందు తాగితే మందు తాగి పోయి చూసేస్తామని పోయింది. నేను డ్యూటీకి పోయినా సార్, పొద్దుగాల తొమ్మిది గంటలకు వచ్చి సాయంత్రం నాలుగు గంటలకు ఆరు గంటలకు వస్తాను సార్. నాకు ఇచ్చేది నాలుగు వందల పది రూపాయలు సార్. వచ్చే వరకు లేరు లేరు అనే వరకు పిల్లగాన్ని ఇడిచిపెట్టిపోయారు సార్, అంతే సార్.
ఇక అటు భర్తను చూడడానికి పోయింది, అటు నుంచి అటు వెళ్ళిపోయింది, ఇంటికి రాలేదు.
ఏ రాలేదు సార్.
ఓకే, ఎప్పుడైనా తప్పు అనిపించిందా తన ప్రవర్తనలో? అట్లా ఇట్లా మాట్లాడు, ఫోన్లు మాట్లాడు, లేకపోతే తన ప్రవర్తన ఏమన్నా?
ఫోన్లు సార్ ఇంతవరకు అయితే మా దగ్గర మేము ఫోనే వాడుకోం సార్. మేమైతే మేము మా భార్య దగ్గర ఉండదు ఫోన్, నా దగ్గర ఉండదు ఫోన్.
ఓకే, మీ బిడ్డ దగ్గర ఉండేదా?
మా బిడ్డ దగ్గర గిట అప్పుడు ఫస్ట్లో ఉండే మల్లుడు నా దగ్గర ఫోన్ ఉంటే అప్పుడు సిమ్ మీద దిగింది నాది. సిమ్ మీద కొట్టి నుంచే ఫోన్లు వాడు బంద్ చేసుకున్నాం సార్.
ఇప్పుడు ఇద్దరికి పరిచయం ఎట్లా ఏర్పడ్డది? ఆ ఫయాజ్ అనేటువంటి మీరు చెప్పే దొంగకి మీ బిడ్డకి ఎట్లా పరిచయం అయింది?
సార్ సార్ మేము పక్క పక్కన ఇట్లా ఒక్కటే రోడ్డు, ఓ నాలుగింళ్ళు అవతలకి వాళ్ళు ఉంటారు, ఓ నాలుగింళ్ళు ఇవతలకి మేము ఉంటాం సార్.
ఓకే,
అంతే సార్.
ఓ ఈ పరిచయమే ఇక ఇక్కడ దాకా దారి తీసింది. సో ఇప్పుడు నువ్వు మాట చెప్తున్నా, మనవరాలతోనే ఆడుకునే వయసు, పనికి పోయి వచ్చిన తర్వాత ఇంటికి రాగానే తాత అని చెప్పి వచ్చుడో లేకపోతే ఏదో ఒకటి ముద్దు, మీ ఇద్దరి మధ్యలో ముద్దు ముచ్చట ఉంటుంది కాబట్టి. సో ఈ మనవరాలు తాత ఈ బంధాన్ని విడదీసిన నీ బిడ్డ గురించి ఏం చెప్తావు ఇప్పుడు నువ్వు?
నా బిడ్డకు వాళ్ళకు మొత్తం ఉన్నోళ్ళకి ఇద్దరికి ఉరి శిక్ష చేయాలి సార్. ఉరి శిక్ష చేయాలి, వాళ్ళు బయటకు ఇచ్చే పరిస్థితే లేదు. ఉరి శిక్ష పడాలి వాళ్ళకు. ఇటువంటి పరిస్థితి ఎవరికి రావద్దు, ఎవరు అది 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 కావు సార్.
చివరిసారికి ఎప్పుడు చూసినావు మనవరాల్ని?
మర్మరాల్ని ఆయన పోయేటిన పోతానంగా తెల్లారి చూసిన సార్, అంతే సార్.
ఇక ఆ మంద అయింది కదా అని చెప్పి అక్కడికి పోయేటప్పుడు తెల్లారంగా చూసినావు అంతే.
గా రోజు చూసిన సార్.
ఓకే, ఎప్పుడైనా అనిపించిందా బిడ్డ మనవరాలను పట్టించుకోకపోవడం? ఎందుకంటే చంపుడు అంటే చిన్న ముచ్చటేం కాదు, ఒక రోజు ఒక గంటలు డిసిషన్ తీసుకునేది ఏం కాదు. మొదటిసారి ఏదో ఆలోచన ఉన్నది ఇక పోదాం అనుకుంటేనే అట్లా ప్రవర్తించాలి. సో ఎప్పుడైనా మార్పు అనిపించిందా మనవరాలను ఓర్వకపోవడు, లేకపోతే ఇబ్బంది పెట్టుడు, తనని సూటిపోటు మాట్లాడుడు, కొట్టుడు, గిచ్చడు, ఇవన్నీ జరిగినాయి ఏమన్నా?
కొట్టుడు తిట్టుడు, బుడ్డ పిల్లని కొట్టకపోవు సార్. నా పెద్ద మన్మని కొట్టేది, నా మన్మన్ని ఆయనని చరణ్ని కొట్టేది, కానీ చరణ్ జర మాటలు రావు. ఈ అమ్మాయికి మంచిగా మాటలు వస్తుండే సార్. ఏ పిల్లని కొడితే నేను పిల్ల ఎందుకు కొట్టున్నావు అమ్మా అని నేనే దగ్గర గుంజుకుంటే సార్. బెదిరిస్తే ఒక్కుంటుండే సార్. బుడ్డ పిల్ల అయితే కొట్టకపో సార్.
మనవరాలి మనవరాలి మంచిగా ప్రేమగానే చూసుకునేదా?
మంచిగానే చూసుకుని సార్.
మరి ప్రేమగా చూసుకున్న తల్లి తొమ్మిది నెలలు మోసింది కదా, కష్టమోసుకో తొమ్మిది నెలలు మోసింది, పెంచింది, రెండేళ్ళ పిల్ల అయింది. ఇప్పుడు ఆ పిల్లని తీసుకుపోయి ఇంకొకడితోనే పోతూ వాడు చెప్పిన మాట తల్లి ఇంటదా?
వినొద్దు సార్. అసొంటి అసొంటి లంజలకు ఆ లంజోడుకు ఉరిశిక్ష పడాలి సార్ ఖచ్చితంగా.
సో ఇప్పుడు ఏం చెప్తారు?
ఈడ రోజు బొంద
కలిసిరా మీరు? కలిసిరా? పోలీసులు తీసుకొచ్చినా కలిసిరా? వాళ్ళిద్దరిని చూసిరా మీరు?
నేను ఒక్కనే వచ్చిన సార్, మా భార్య రాలే ఇక్కడ.
చూసిరా మీరు అక్కడ పోయి బిడ్డను చూసిరా?
చూసిన సార్.
ఏమనిపించింది బిడ్డను చూడంగానే?
ఏమనిపించింది, చచ్చిపోయింది అనుకున్నా సార్.
అడగలే ఏంది ఇదేం పని, ఇదేం పిచ్చి పని, ఇదేంది ఇట్లా చేసినావు బిడ్డ, పుత్తగా ఆ పిల్లని పొట్టన పెట్టుకోపోతుంది. నిజంగా ఆమె పోవాలనుకుంటే పోనీ, కానీ ఆ పిల్లని చంపింది కదా ఇప్పుడు.
నేనేమ కాదు సార్, నేను వాళ్ళు వచ్చి చూడంగానే మాట్లాడమన్నారు. మాట్లాడమంటే నేను మాట్లాడాను సార్, చచ్చిపోయిందని ఇడిసబెట్టేసిన సార్. నా మన్మరాలు చచ్చి బతికి చంపేసిరని ఇక్కడ బొక్కలు చూస్తానుకు వచ్చిన సార్, లేకుండా నేను కూడా రాకపో సార్.
ఎప్పుడు తెలిసింది మీకు ఇట్లా మనవరాలను ఈ రకంగా చేసిరని చెప్పి? ఎన్ని రోజులకు తెలిసింది?
ఎన్ని రోజుల కంటే నిన్న ఎస్ఐ వచ్చి ఎస్ఐ ఫోన్ చేసి ఉండే సార్ సర్పంచ్కి.
అప్పుడు తెలిసింది సార్.
ఎంత ఎంత పాప పని చూడుది, కన్న బిడ్డనే ఇలా చంపుకుంటారు ఎవరైనా?
చాలా పాపం సార్. ఇసొంటోళ్ళు అసొంటోళ్ళు బతికేది గీత భూమి మీద బతికేది గీత వేస్ట్ సార్. వాళ్ళు అసొంటోళ్ళు బతికే గీత వేస్ట్. నిన్న జర సేపు అర్ధగంట సేపు మాట్లాడతామంటే కొద్దిగా టైం ఇచ్చి ఉంటే అలా నిన్నకనే పొక్క తీసి పెట్టేస్తే అయిపోవు.
అంటే అంత కోపం ఉన్నది నీకు.
అంత కోపం కాదు, ఐదారు మంది ఉంటాము, అంత పొక్క తీసి పెట్టేస్తే అయిపోతుంది సార్. అసొంటి వాళ్ళు బతికేందుకు సార్?
చూడు ఇప్పుడు ఇప్పుడు పోయిందని అంటే సరే దాని ఇష్టమో కష్టమో లేకపోతే ఏం చేసిందో అది పిచ్చి పని, అది కూడా ఆ బలుపు పనికి పోయింది అనుకుంటే వానితో పోయింది. కానీ ఆ పాపను కూడా ఆ పిల్లగాంతో వదిలిపెట్టిపోయినా అయిపోతుండే కదా, పాపని తీసుకుపోయి పాపని ఇప్పుడు చంపాల్సి వచ్చింది.
పాపని తీసుకుపోయారు చంపారు సార్. ఆ పాపని నా దగ్గర వదిలి పెట్టుకుంటే నేను రోజు తోసల బాకీ తీసుకొచ్చి పెట్టుంటే చాయ్ వస్తుంటే సార్, పాల బాకీ తెచ్చి. ఇవాళ వచ్చి ఈడ చూస్తే ఏదో చేసి సాదుకుంటుంటే సార్, వాళ్ళ దగ్గర నన్ను ఆడుకొచ్చుకొని పెట్టుకుంటుంటే గిసొంటి పరిస్థితి చేసిపోయింది సార్.
కష్టమో సుఖమో సాదుకుంటుంది ఇక.
మాకు బొక్కలు రాకుండా చేసింది, మా చేతులు రాకుండా.
ఇప్పుడు పెద్దయినా నీతో పాటుగా ఆడుకున్న ఆ మనోరాలు, రోజు తాతనో ఏదో ఆట ఆడుకున్న మనోరాలు సడన్గా కనిపించకుండా పోయింది. తర్వాత పోలీసులు చెప్పిన ప్రకారంగా నీ కూతురే కన్న తల్లే ఆ పాప పాపనల్లా చేసిందన్న తర్వాత బయటికి తీసిరు కదా, చూసినావా ఆ మృతదేహాన్ని? చూసినావా?
చూసి ఒక బొక్క దొరికింది సార్, ఒకటి కూరికాలది ఒక బొక్క దొరికింది.
ఏమని ఏమనిపించింది అది చూడంగానే?
బొక్క చూడంగానే అలా నరికేయాలనిపించింది. పారనుకొని పోయినా సార్, పారనుకొని పోతే వద్దన్నాడు ఎస్ఐ, లేకుంటే ఆడనే నరుకుతుంటాను, ఈయనే నరికేస్తుంటి.
సో మీ బిడ్డ మీ ఇంటికి వచ్చినప్పుడన్నా రెండుసార్లు మూడు సార్లు అట్లా గొడవ జరిగింది అన్నప్పుడన్నా ఏదో ఒకటి పని చేసేదా? మరి ఇంటికాడ ఏమైనా పని చేసేదా?
ఏం పని చేయదు సార్, మా భార్య ఇంటికాడనే ఉంటుంది, ఆమె ఇంటికాడనే ఉంటుంది సార్.
బయట పని కూడా ఎటు పోదు.
నేను ఎటు పోదు, నేను గీ భాగ్యనగర్ కంపెనీలోకి పోతా సార్,
సో ఏంది మరి ఇప్పుడు బిడ్డను ఏం శిక్ష వేయాలంటున్నావు?
అంతే.
పోలీసులకు ఏం చెప్పినావు?
పోలీసు వాళ్ళకు ఉరిశిక్ష చేయమని చెప్పిన సార్,
రైట్ ఒక్కసారి రైట్ ఒక్కసారి మహేష్కి ఇస్తారా?
ఉరిశిక్ష చేయాలి సార్.
మహేష్ వినిపిస్తోందా? ఒకసారి తల్లితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేయండి, మమత వాళ్ళ తల్లితో కూడా మాట్లాడించే ప్రయత్నం చేయండి.
హలో నమస్కారం సార్.
మహేష్ మీరు మాట్లాడించండి.
ఓకే, ఇది పరిస్థితి మనోజ్. మంగమ్మ యొక్క తనుశ్రీ యొక్క అమ్మమ్మ కూడా ఇక్కడ ప్రస్తుతం ఉంది. అమ్మ చెప్పండి, అంటే ఈ యొక్క తనుశ్రీ చనిపోయడాన్ని ఎట్లా అనిపిస్తుంది, బిడ్డ విషయంలో ఏం చెప్తావమ్మా?
ఈ మా పాపని మొన్న ఒకసారి ముందు పోయి సార్, ముందు పోతే పట్టుకొచ్చినాం. పట్టుకొచ్చినాక ఎన్నో కొన పది పదిహేను రోజులు ఉంది, అక్కడ పోయి పంపించి వచ్చినారు. మళ్ళా కార్ తీసుకొని మూడు గంటల రాత్రి పంపించి వచ్చినారు. పంపించి వచ్చినాకలా మళ్ళీ ఒక రెండు నెలలు ఏమో ఉన్నది. రెండు నెలలు అయినాకలా వాళ్ళ మామ వాళ్ళ బావ వాళ్ళ అత్త ఆయన ఇద్దరు అందరు కొట్టినారంట. కొడితే ఇక్కడ పొక్క పడి రెండు కుట్లు పడ్డాయి. తోలుకొచ్చిర్రు పోలీస్ స్టేషన్కి పోయి తోలుకొచ్చిర్రు. రాపోలు పోలీస్ స్టేషన్ పోయి తోలుకొచ్చినాక ఉండని పెద్ద మనుషులను అడిగి తోలిస్తే వాయి గిట్ల కొడితే ఎట్లుంటుంది, పచ్చి బాలంతని గిట్ట కొట్టిండు. ఈ పాప చనిపోయిన పాప ఉన్నప్పుడు కొడితే వాయిలతో కొడితే ఎటు దొరికితే అటే వచ్చినాయి. ఉన్నంత సరే పెద్ద మనుషులను అడిగి పంపిస్తే పోతుంది అని అంత నేను అట్లనే గమనుకున్న. ముండది బద్మాష్ ముండా సోడియాడు ఏ రంగా తయారు చేసుకురో ఏమో.
Right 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 Mahesh, thank you.
అంటే ఇటువంటి దారుణానికి ఒదిగట్టింది కాబట్టి బిడ్డ విషయంలో చివరగా ఏం చెప్తావమ్మా?
ఏమో ఉరి శిక్ష చేయాలి.
ఉరి శిక్ష వేయండి సార్, మాకొద్దు. మా దగ్గరికి వస్తే కూడా మమ్మల్ని రోడ్డు మీద వేసింది, వాళ్ళని రోడ్డు మీద వేసింది, మమ్మల్ని రోడ్డు మీద వేసింది. దండం పెడతా సార్, దయచేసి వాళ్ళు మళ్ళీ బయటికి వెళ్ళకుండా వాళ్ళు సస్త సావని బత బతకని ఉరి శిక్ష చేయరు సార్. ఇక వెళ్ళొద్దు, వాళ్ళు జీవితంతో వెళ్ళొద్దు. ఏం చేయదు ఇటువంటి బతుకు మా రోడ్ల మీద పడేసినాక మేము ఎట్లా బతకాలి సార్ చెప్పండి.
ఇది పరిస్థితి మనోజ్. అంటే ఇక్కడ చూస్తుంటే దయనీయమైన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. అంటే ముక్కు పచ్చలారని అమ్మాయిని కూడా తన తాత అమ్మమ్మ మధ్యలో ఆడుకోవాల్సిన పరిస్థితి ఉండేది. కానీ అటువంటి వ్యక్తులను ఖచ్చితంగా ఉరి తీయాలి, చంపేయాలని చెప్పి ప్రధానంగా ఇద్దరు కూడా మంగమ్మ రాజు చెప్తున్న పరిస్థితి.
Right
అంటే వారికి సంబంధించి ఇక్కడ చూస్తుంటే నిన్నటి రోజు వాళ్ళని చూడగానే చంపదానికి ఒక పారందుకొని వెళ్ళాను, చంపేస్తాను కోపం వచ్చింది, వెళ్ళేసరికి ఎస్ఐ చెప్పడంతో నేను వెనుకకు తట్టినా అని చెప్పి ప్రధానంగా రాజు చెప్తున్నారు.
right
దీనికి సంబంధించి అంటే మెదక్ జిల్లాలో ఇటువంటి సంఘటన అందరినీ కలవరపెట్టే విధంగా ఒక మానవతావాదులకు ఇది ఒక ఒక శాపంగా మారిందని కూడా చెప్ తెలుస్తుంది మనోజ్.
right thank you Mahesh. So మొత్తంగా తన కన్న కూతురునే, రెండేళ్ల కూతురుని మదమెక్కి వేరే ఒకటితో వెళుతూ ఆ కూతుర్ని తీసుకెళ్లి గొంతు పిసికి చంపి శివారు దగ్గర, గ్రామ శివారు దగ్గర ఒక మట్టిలో పూడ్చిపెట్టింది. మూడు నెలల పాటు అక్కడి నుంచి వెళ్ళిపోయింది. వేరే ఒక చోట ఉన్నారు. పోలీసులకి కంప్లైంట్ అందిన నేపథ్యంలో పోలీసులు వారు ఆచూకీ పట్టుకొని తీసుకొస్తే ఎక్కడ ఆ అమ్మాయిని అడిగితే అసలు విషయం బయటపడింది. చూడండి, మనతో ఆ తండ్రి మాట్లాడుకొచ్చారు. మమత, ఆ దుర్మార్గురాలి యొక్క తండ్రి మనతో మాట్లాడుకొస్తూ ఎంత ఆవేదన పడుతున్నాడు. తన కన్న కూతురే కదా, ఇటువంటి తప్పు చేశాను సార్, ఎలాగైనా ఉరిశిక్ష వేయండి, ఇటువంటి శాపం ఎవరికీ రావద్దు అని చెప్పి కన్నీటి పర్యంతం అవుతున్నాడు. తన మనవరాలు ఏదో ఒకటి కాయ కష్టం చేసి నేను పాలు ఏదో ఒకటి పోషించుకునేదాన్ని, ఎలాగైనా సాదుకునేదాన్ని, దానికి ఇష్టం లేకపోతే వదిలేసిపోకపోయింది, ఎందుకు ఇట్లా చంపిందని చెప్పి ఆ తన్ ఆ తాత మనవరాల కోసం ఎంత ఆవేదన పడుతూ ఏడుస్తున్నాడు చూడండి. నేను ఇప్పుడే నా కూతుర్ని సార్ నేను చంపాలనుకున్నాను నా మనవరాల కోసం, ఎంత చక్కగా ఉండేది సార్, మాట్లాడేది మంచిగా ఉండేది, బుజ్జి బుజ్జిగా ఉండేది, ఇప్పుడు నా ముంగట లేకుండా పోయింది, నేను ఏం కావాలి, ఒక బొక్క కనబడ్డా సార్, ఆ యొక్క మృతదేహాన్ని బయటికి తీస్తే ఒక బొక్క బయటపడ్డది, నాకు నా కళ్ళు, నాకు అసలు మనిషిని మనిషి లేకుండా లేకుండా పోయినా, నా కూతుర్ని చంపడానికి పోయినా నేను, నాకు అవకాశం ఇచ్చి చంపుతాను, ఒక కోపం, ఒక ఆవేదన ఆ తాతలో కనబడుతోంది, ఆ తండ్రిలో కనబడుతోంది.
నిజంగా ఇదొక దుర్మార్గమైన చర్య. ఫయాజ్ అనేటువంటి ఒక వ్యక్తితో అక్రమ సంబంధమే తన కన్న కూతుర్నే కడతేర్చే వరకు పరిస్థితి దారితీసింది ఆ సదరు మహిళకి. సో ప్రస్తుతానికి పోలీసు అదుపులో ఉన్నారు. సో మీ అభిప్రాయం ఏంటి? వార్త విన్న తర్వాత కామెంట్ చేసే ప్రయత్నం చేయండి.